ఒక కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని ఈ లోకానికి పంపించి ఉన్నారు. ప్రతి ఒక్కరూ నశించిపోతున్నటువంటి పరిస్థితుల్లో ఉండగా, భయంకరమైనటువంటి పాప జీవితంలో కొట్టుమిట్టులాడుతూ ఉండగా, నా దేవుడు భయంకరమైనటువంటి ఈ యొక్క పాప లోకాన్ని చూసి చలించిపోయి ఈ యొక్క పాపము నుండి విడిపించాలని, ఈ శాపము నుండి తప్పించాలని, ఈ బాధల నుండి విడిపించి నిత్య రాజ్యాన్ని ప్రసాదింప చేయాలని యేసు క్రీస్తు ప్రభుల వారిని ఈ లోకానికి పంపించి ఉన్నారు. ఆయన ఈ లోకానికి ఒక మనిషి కుమారుడిగా దిగివచ్చి ప్రతి ఒక్కరి యొక్క పాపం నుండి విడిపించడానికై, ప్రతి ఒక్కరి యొక్క శాపం నుండి విడిపించడానికై, అంత మాత్రమే కాక నిత్య రాజ్యాన్ని ప్రసాదించడానికై ఈ లోకానికి దిగివచ్చినట్లుగా చూస్తా ఉన్నా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొంది రక్షణ పొందవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. ఎందరైతే మారు మనసు పొంది రక్షింపబడతారో, యేసయ్య నిజమైన దేవుడిని తెలుసుకుంటారో వారందరూ కూడా నిత్య రాజ్యంలో ఉంటారని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. అంత మాత్రమే కాక ఆయన అంటారు కదా, నేనే మార్గము సత్యము జీవమై ఉన్నానని లేఖనాలు తెలియజేస్తున్న ప్రకారముగా ప్రతి ఒక్కరూ కూడా ఆ నిత్య రాజ్యములోనికి ప్రవేశించాలి అని అంటే యేసయ్య మార్గములోనికి రావాలి. ఆయన మార్గములోనికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన విడిపించడానికి సిద్ధముగా ఉన్నారు. ఆయన మార్గములోనికి రావడానికి ఇష్టపడితే ఆయన సత్యాన్ని నీకు అనుగ్రహించేవాడిగా ఉన్నాడు, సత్య మార్గములోనికి నడిపించేవాడిగా ఉన్నాడు. అంత మాత్రమే కాక దేవుని యొక్క రాజ్యాన్ని, ఆయన యొక్క నిత్య జీవాన్ని ప్రసాదించేవాడు ప్రసాదించేవాడై ఉన్నాడని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆయన నిత్య రాజ్యాన్ని పొందుకోవాలి అని అంటే ప్రతి ఒక్కరు కూడా యేసును నమ్ముకోవాలి. యేసయ్యను నమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే వారిగా ఉన్నారని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. కనుక పరలోకానికి వెళ్ళాలి అని అంటే యేసయ్యను నమ్ముకోవాలి. ఈ రోజున నీ కుటుంబంలో శాంతి కావాలి అని అంటే, నీ కుటుంబంలో నెమ్మది కావాలి అని అంటే, నీవు ప్రశాంతత కావాలని కావాలని ఆశపడితే ఇప్పుడే యేసయ్యను నమ్ముకుంటే ఆయన ప్రశాంతతను కలుగు చేసేవాడై ఉన్నాడు, నెమ్మదిని కలుగు చేసేవాడై ఉన్నాడు, ఆయన నిత్య రాజ్యాన్ని ప్రసాదించేవాడై ఉన్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొంది దేవుని యొక్క నిత్య రాజ్యాన్ని పొందుకోవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. కనుక ఇప్పుడే ప్రతి ఒక్కరి యొక్క పాప జీవితము నుండి విడిపించబడి నీతి కలిగిన మార్గములోనికి రావాలని ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక ఆయనే మార్గము, సత్యమై జీవమై ఉన్న దేవునిని ప్రతి ఒక్కరు కూడా వెంబడించాలని, అనుసరించాలని, దేవుని నమ్ముకోవాలని, యేసుక్రీస్తు ప్రభుల వారిని స్వీకరించాలని మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. సర్వోన్నతమైన దేవానికి వందనాలు. ఈ ప్రాంతాన్ని, ఈ వీధిని మీరు జ్ఞాపం చేసుకుని మీరే నిజమైన దేవుడిని తెలుసుకొని మీ నిత్య రాజ్యములోనికి చేర్చబడే బిడ్డలుగా మారు మనసు రక్షణ పొందుకొని మీ యొక్క రాజ్యములో ప్రవేశించేటువంటి బిడ్డలుగా మలచమని అడుగుచూ ఉన్నాను. మీ శక్తివంతమైన ఆత్మచేత నింపబడి ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొందుకొని మీరే నిజమైన దేవుడని తెలుసుకున్నట్లుగా ప్రతి ఒక్కరి యొక్క మనోనేత్రాలు తెరవమని అడుగుచు, అయా పరిశుద్ధుడా, మీ యొక్క నెమ్మది, శాంతిని, సమాధానాన్ని అయా ప్రభా ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, ప్రతి ఒక్కరి కుటుంబాలలో అయా ప్రభా ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని ప్రసాదించమని, ప్రశాంతతను కలుగు చేయమని, నెమ్మది కలుగు చేయమని, అయా ఓర్పును కలుగు చేయమని, మీ బలమైన ఆత్మ ద్వారా ప్రతి ఒక్కరికి రక్షణ కలుగు చేయమని అడుగుచు యేసయ్య నామములో అడిగి పొంది ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్.